మీకెప్పుడైనా క్రీస్తు దర్శనము కలిగిందా? మీరెప్పుడైనా క్రీస్తు అనుభవాన్ని పొందుకున్నారా? ఒక వ్యక్తి క్రీస్తు దర్శనమును కానీ క్రీస్తు అనుభవాన్ని కానీ పొందుకుంటే ఎటువంటి మార్పులను మనం చూస్తాం? ఏ విధంగా ఒక వ్యక్తి మార్చబడతాడు అనేటువంటి ఒక సాదృశ్యాన్ని నేను మీకు ఈనాడు ప్రస్తావిస్తూ ఉన్నాను. ఈనాడు మనము పునీత పౌలు గారి యొక్క మనోపరివర్తనము చెందినటువంటి పండుగను కొనియాడుతూ ఉన్నాం. పునీత పౌలు గారు సిలీషియా భూభాగంలోని తార్సుస్ పట్టణములో యూదా తల్లిదండ్రులకు జన్మించారు. వారు మోసే చట్టాల్ని తూచా తప్పకుండా అనుసరించేటువంటి పరిసయ్యులు. వీరి తల్లిదండ్రులు వీరి యొక్క బాల్య వయస్సులోనే వీరికి సున్నతి గావించి యూదా ప్రజలకు మొట్టమొదటి రాజు అయినటువంటి సౌలు అనేటువంటి పేరును వీరికి నామధేయంగా ధరింపజేశారు. వీరు జన్మతః యూదులు అయినప్పటికీ వీరికి రోమా పౌరసత్వము కూడా ఉన్నది. వీరు గమాలియేల్ అనేటువంటి గురువు దగ్గర విద్యను అభ్యసించారు. వీరు మంచి విద్యావంతుడు. తన మాతృభాష అయిన అరామాయిక్ భాషతో పాటుగా గ్రీక్, హీబ్రూ భాషల్లో కూడా పాండిత్యాన్ని సంపాదించారు. మోషే ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా చదివినటువంటి వ్యక్తులు వీరు. క్రీస్తు మరణించి పునరుత్థానమైన తరువాత క్రైస్తవులకు వ్యతిరేకంగా పనిచేసిన వారిలో ఈ సౌలు కూడా ఒకరు. క్రీస్తు విశ్వాసమును బోధించి అందుకు సాక్ష్యంగా నిలబడ్డ పునీత స్టీఫెన్ గారిని రాళ్లతో కొట్టి చంపినప్పుడు సౌలు గారు అక్కడే ఉండి ఆ మరణాన్ని ఆమోదించారు. తీవ్రమైనటువంటి యూదా మతాభిమాని అయినటువంటి సౌలు తన దౌర్జన్యాలతో, హింసలతో క్రైస్తవుల యొక్క వెన్నులో వణుకు పుట్టించేవాడు. యెరూషలేములోనే కాక ఇతర నగరాల నుండి కూడా క్రైస్తవ విశ్వాసుల్ని గొలుసులతో నిర్బంధించటానికి యూదా మత పెద్దల దగ్గర అనుమతి తీసుకొని అదే పని మీదుగా వీరు దమస్కు నగరానికి పయనం సాగించారు. వీరు దమస్కు నగరానికి వెళ్ళేటువంటి మార్గములో అకస్మాత్తుగా క్రీస్తు దర్శనాన్ని వీరు పొందుకున్నారు. ఆ దర్శనములో ప్రభువు అడుగుతూ ఉన్నాడు, సౌలు సౌలు నీవేళ నన్ను హింసిస్తున్నావని. ప్రభు నీవెవరు అని అతడు తిరిగి ప్రశ్నించగా, నీవు హింసిస్తున్న నజరేయుడైన యేసును నేనే అని సమాధానమిస్తాడు. ఆనాడు ఆ దర్శనముతో అతనిలో మనోపరివర్తనం అనేది ప్రారంభమవుతూ ఉన్నది. ఆ దమస్కు నగరానికి చేరిన పిదప అననీయ అనేటువంటి ఒక మనుషుని సహాయముతో మరలా దృష్టిని పొంది క్రీస్తును విశ్వసించటం మొదలు పెడతాడు. జ్ఞాన స్నానము స్వీకరించి క్రీస్తు ధ్యానములో కొంత సమయము గడిపి తిరిగి మరలా క్రైస్తవుల చెంతకు వచ్చి క్రీస్తు బోధన చేయడం మొదలు పెడతాడు.
అప్పటి వరకు క్రీస్తు ద్వేషిగా ఉన్నటువంటి ఇతడు క్రీస్తు ప్రచారకుడుగా మార్చబడి మూడు వేద వ్యాపక ప్రయాణములను సాగించి క్రీస్తు కోసమే త్యాగం చేసినటువంటి పునీతుడుగా మార్చబడుతూ ఉన్నాడు. ప్రియులగు సహోదరులారా, సౌలు గారు క్రీస్తు దర్శనము పొందుకున్నప్పుడు అతడు ఒక హింసితుడుగా ఉన్నాడు. క్రైస్తవులందరికీ భయం పుట్టించినవాడు. కానీ ఎప్పుడైతే ఆ దర్శనము లభిస్తూ ఉన్నదో, ఎప్పుడైతే క్రీస్తును దర్శనముతో అతడు గ్రుడ్డివాడిగా మార్చబడి తన మనసులలో ధర్మశాస్త్రాన్ని క్రీస్తుకు అన్వయిస్తూ మననము చేయడం మొదలుపెట్టాడో, నిజంగా క్రీస్తు ఎవరో అతడు కనుక్కున్నాడు. క్రీస్తు విద్వేషి అయినటువంటి ఇతడు క్రీస్తు వీర ప్రేమికుడుగా మార్చబడతాడు. క్రీస్తు దర్శనములో కలిగేటువంటి అనూహ్యమైనటువంటి మార్పు మనల్ని క్రీస్తు ప్రేమికులుగా మారుస్తూ ఉన్నది. నిజానికి మనము గమనించినట్లయితే ఇప్పటికీ ఎంతోమంది క్రైస్తవులపైన హింసలు చేస్తూ ఉన్నప్పటికీ వారందరూ ఒక్కసారి క్రీస్తు అనుభవాన్ని పొందుకోగలిగితే, క్రీస్తు విలువలను వారు అనుభవించగలిగితే ఖచ్చితంగా వారందరిలో కూడా మార్పు ప్రారంభమవుతుందని చెప్పుకోవడానికి ఇదిగో ఈ యొక్క పౌలు మనోపరివర్తనమే ఒక గొప్ప ఉదాహరణగా ఉంటూ ఉన్నది. నిజమైనటువంటి క్రీస్తు విలువను తెలుసుకోవాలంటే ఈ క్రైస్తవ దర్శనము, క్రైస్తవ అనుభవం అనేది చాలా ముఖ్యం. ఈనాడు క్రైస్తవులకే కాదు, క్రైస్తవేతరులకు కూడా ఇటువంటి ఒక దర్శన భాగ్యము లభింపబడి నిజముగా క్రీస్తు యొక్క గొప్ప విలువను, మరి క్రీస్తు తత్వమును అందరూ గ్రహించి అర్థము చేసుకునేటువంటి కృపను వసగమని ప్రార్థిద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.